వరల్డ్ వెట్లస్ డే సందర్భంగా ఈనాడు పర్యావరణం మీద అందరూ కూడా దృష్టి పెట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటే పారిశ్రామికీకరణ పెరిగి కొల్ది పర్యావరణ పరిరక్షణ తగ్గిపోవటం చాలా బాధాకరమైన విషయం ఇప్పుడు అటవీకరణ ఎలా తగ్గిపోతుందో సిత్త నేలలు కూడా అలా తగ్గిపోతున్నాయి అటవీ అడవి ఎంత అవసరమో పర్యావరణానికి నేలలు కూడా అంతే ప్రాముఖ్యత ఉంది శితన్నేళ్ళకు కూడా పర్యావరణ సమర్థులైతే కాపాడాలంటే అడవులతో పాటు నేలలు కూడా చాలా అవసరం మనకు ఉన్న శిత్తనాళలు కూడా పారిశ్రామికీకరణ పేరిట ఆక్యుపై చేసేసి పారిశ్రామికరణ జరగటం చాలా బాధాకరమైన విషయం ఇప్పుడు ప్రజెంట్ మిగిలిన శితన్నేళ్ళైనా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతనే ఉంది ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి పర్యావరణం గురించి మన పూర్వీకులు చదువు లేకపోయినా సరే పర్యావరణం గురించి చాలా ప్రాముఖ్యత ఇచ్చి ప్రతి పండగని కూడా పర్యావరణంతో ముడిపెట్టి పక్షుపక్షాతు జంతు జాలతో ప్రతి పండుగలు కూడా మనకి ముడిపడి ఉండేవి వాళ్ళు పర్యావరణాన్ని చాలా పరిరక్షించారు కానీ మన ఎడ్యుకేషన్ పెరిగి పారిశ్రామిక పెరిగిన తర్వాత మనం డబ్బు సం సంపాదన మీదే మనం యావ పెంచుకుని పర్యావరణాన్ని మనం పరిరక్షించడం చాలా తగ్గిపోయింది చాలా దురదృష్టకరమైన విషయం ఇది ఇలాగే కొనసాగితే బాబు తెరాలు వారు చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంది అప్పుడే కాదు ఇప్పుడు కూడా ఎందుకంటే మనుషులకైనా ఎవరికైనా మినిమం కావాల్సింది బాగా కాలుష్యం లేనటువంటి మంచి వాయువు కావాలి గాలి కావాలి అలాగే పరిశుద్ధమైన నీరు కావాలి ఆ రెండు కూడా ఈరోజు మా దురదృష్టం కొలిది కలుషితం అయిపోతున్నాయి మీరు చూసి ఇది రాబోయే దశాబ్దంలో పది సంవత్సరాల్లో ఫిఫ్టీ పర్సెంట్కి జనాభాలో వెళ్ళిపోయిన క్యాన్సర్ మహమ్మారి మనం ఆశ్చర్యపడక్కర్లేదు దీనికి మెయిన్ కా దీనికి మెయిన్ కారణం పరిశుభ్రమైన గాలి లేకపోవటం అలాగే పరిశుభ్రమైన నీరు లేకపోవటం ఇది మెయిన్గా ఉంది దీనివల్ల మన చాలా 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 ముందు ముందు ఇంకా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది ఇది ఇప్పుడైనా సరే ప్రభుత్వాలు కానీ ప్రజానీకం కానీ దీని వెంటనే గుర్తించి పర్యావరణ పరిరక్షణని పరిరక్షించిన అవసరం ఉందని చెప్పేసి ఇప్పుడు తెలియజేస్తూ అలాగే అటవీ శాఖ వారు కూడా వాళ్ళు సాధ్యమైనంత ఉన్నంత వాళ్ళు కూడా ప్రయత్నిస్తున్నారు ఈ చిత్తని కాపాడటానికి అలాగే అటవీలను కాపాడటానికి వాళ్ళకి మనం కూడా సపోర్టు ఇవ్వాల్సిన అవసరం ప్రజానీకంగా మన మీద ఉంది ఎంతైనా అవసరం ఉంది అందరూ కూడా అన్ని కులమతాలకి పార్టీలకి అతీతంగా మనం అందరం కూడా ఈ పర్యావరణ పరిరక్షణ అనే దాని మీద అందరూ శ్రద్ధ పెట్టి చెయ్యాలని చెప్పేసి ఈ ఈ శితా నెలల దినోత్సవం సందర్భంగా ప్రజానికైనా అందరికీ కూడా మా కొల్లేరు పరిరక్షణ సమితి తరపుని అలాగే స్వేజ్ ఆర్గనైజేషన్ తరఫుని అందరికీ కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం